అందరికీ నమస్కారము. ఈ మధ్య సామాజిక మాధ్యమాల్లో కానీ వార్తాపత్రికల్లో ఎక్కువ చూస్తున్నాను. భారతీయులు ఎక్కువ శాకాహారం మీద ఎక్కువ మక్కువ చూపిస్తున్నారు. ప్రధాన నగరాలైన బొంబాయి, తర్వాత బెంగళూరు, ఇప్పుడు హైదరాబాద్లలో ఈ ఫుడ్ సప్లైస్ చేసే కంపెనీస్ అయితే స్విగ్గీ అవి ఏవైతే ఉన్నాయో వాళ్ళకు ఎక్కువగా శాకాహార ఆహార పదార్థాలు ఆర్డర్ చేస్తున్నారట. అంటే అల్పాహారానికి కానీ, టిఫిన్కు కానీ, భోజనానికి కానీ. అయితే ఎందుకో నాకైతే విషయం తెలియదు. నాకు కొంచెం అనుమానం ఏంటంటే మాంసాహారంలో ఒక కొద్ది రోజుల కింద బెంగళూరులో ఒక మాంసానికి ఇంకొక మాంసం కలిపి అమ్ముతున్నారు. అందువలన కొంత భయపడినారేమో. కాగా నేను ఆ విషయంలో మాట్లాడను. ఆహారము అందరికీ సంబంధించింది. మాంసాహారం గొప్పదా, శాకాహారం గొప్పదా అని నేనేం అనను. ఏ ఎవరి ఇష్టం వారు, వాళ్ళు తినొచ్చును. కాకపోతే ఏ ఆహారమైనా కానీ అడల్ట్రేషన్ చేయకుండా, డబ్బులు ఎలానా తీసుకుంటారో ఎక్కువ తీసుకోండి, కాకపోతే మంచి ఆహారాన్ని అందించండి. భారతదేశంలో నేను కోరుకునేది ఒకటే, ఏ రెస్టారెంట్ అయినా కానీ, ఏ ఒక్క హోటల్ అయినా కానీ అక్కడ కొంచెము శుభ్రత పాటించి నాణ్యమైన సరుకులు వాడి ఆ భారతీయులకు మంచి ఆహారాన్ని సరఫరా చేస్తే ఆరోగ్యంగా ఉంటారు. మళ్ళీ మీకు మీ వ్యాపారం కూడా పెరుగుతుంది. ఈ మధ్యకాలంలో హైదరాబాద్లో ఎక్కడో ఒక శాకాహార హోటల్లో చట్నీలో పురుగులు ఇలా మెదులుతున్నాయి చూశారు. సో ఇటువంటి సంఘటనలు ఏ విధంగా అవుతాయంటే, ఎప్పుడన్నా కానీ బా అత్యవసర పరిస్థితుల్లో ఎవరన్నా హోటల్కి వెళ్ళి భోజనం కానీ అల్పాహారం కానీ చేయాలనుకున్న వాళ్ళకు భయం వేస్తుంది. ఒకవేళ తిన్న తర్వాత అనారోగ్యం వస్తే ఏం చేయాలి అనే ఇదిలో అవుతారు. కాబట్టి నా యొక్క విన్నపం ఏంటంటే, ఏ నగరం కానీ ఏ ప్రాంతం కానీ మంచి శుభ్రతతో వంటలు చేయండి. శాకాహారం కానీ మాంసాహారం కానీ ప్రజల యొక్క ఆరోగ్యం బాగా ఉండేటట్టుగా చేయండి. జై హింద్, జై భారత్, జై ఆరోగ్య భారత్.